వచ్చింది అది చాలా. వెళ్దాం మరి. ఇంకా నేను తోలేనా? నీ ముందు పెట్టుకుంటావా?
మంచిగా నువ్వే.
నేను తోలుతాను ఇంకరా. మళ్ళీ వచ్చేది కోటాకుండా మొత్తం చీకటిగా ఉంటుంది. దారి మాత్రం బో మెలుకులు మెలుకులుగా ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళాలి. బయలుదేరదాం మరి. ఇంకా ఆ డబ్బా తీయి ముందు పెట్టుకుంటే కట్టేసి మళ్ళీ బరువు నువ్వు పట్టుకోలేవు. ఏం దీంట్లో? సరే అండి, ఇంక బయలుదేరుతాం పదండి. కండ కట్టుకుని నువ్వు కూడా ఫుల్ చలిగా ఉండేది, కట్టం గట్టి కట్టుకో. వెళ్దామా? చలో.
హాయ్ హాయ్ మర్తా మర్తా అది
అమ్మ నిద్ర కూడా సగం నిద్ర కూడా వేసిందే.
అంతే. అమ్మ నిద్రపోతుంది మరి ఏం చేసింది ఎవరు?
ఓ అమ్మా, కొంచెం ధర్మం ఉంటే చెయ్యమ్మా. ఓ అమ్మా ధర్మం అమ్మా, భిక్షం ఏమమ్మా? తిన్నావా? ఇగో కాయలు తీసుకొచ్చిన తిను. యాపిల్, దానిమ్మ, సపోటా, జాంకాయ, ఇంకేముంది ఉండే చాలా రకాలు. మీ అన్న క్యాంటీన్లో భోజనం కూడా చేసినాం. ఐదు రూపాయలు ఫుల్ భోజనం.
నువ్వెందుకు తిన్నారు? అన్నం వండాగా.
ఉండేవా? ఏం కూర వండావు?
టమాటాలు.
రాజీ ఫోన్ కూడా చేస్తుంది. అబ్బా సాలిపోయామండి. నాలుగు రోజులు పని చేసినట్టుంది విజయవాడ పోయి వచ్చేసరికి. పొద్దున పది గంటలకి స్టార్ట్ చేస్తే ఇప్పుడు టైం పది అయింది. ఒకటే జర్నీ. ఈ కండ కట్టుకోకపోతే నా పని అంతే. ఇంకా చల్లటి గాలికి పిల్లలు అయితే ఫుల్ వెయిట్ చేస్తూ ఉన్నారు. మా డాడీ చెప్పులు తీసుకున్నా కదా, అప్పుడే తొడుగుతున్నాడు. ఆమె చెప్పులు చూసా నానే చూడు ఎట్టని అయ్యగా ఇప్పుడు కొత్త మోడల్ తీసుకున్నాడు. ఆ మోడల్ లేవు నాన్న వేరే.
ఇయ్యే నాకు నచ్చింది.
బాగుంది మధ్యలో అది వచ్చి గీత, రెడ్ గీత సూపర్. అప్పుడు చేసిండు. అమ్మా కాయలు అయితే తీసుకొచ్చా నాలుగు రకాలు. అన్నీ సగం వేసుకోవటు, సగం ఇటుంచు. మొత్తం పిల్లలు తింటారు. మనకి సగం ఉంచి ఇక్కడికి వచ్చినాక మళ్ళీ పిల్లలు తినాలి. వీళ్ళు కూడా వాళ్ళకే ఉంటాయి.
ఆడే నాలుగు ఏడు
ఇంకా లోపల ఉన్న కాయలేమో రెండు సగాలు చేసుకుంటే అట్ట భార్యకి చెందిద్ది, ఇటు మా అమ్మగారికి చెందుద్ది, ఎవరు వాట వాళ్ళకి అంతే కదా. ఇంకా పిల్లలకి ఆ కాయలు కూడా ఇచ్చేసి ఇంకా వస్తా వస్తా చెప్పడం మర్చిపోయా కదా, ఇంకా ఈ ముగ్గురు పిల్లల్లో బొడ్డోడేమో ఒక్కడిని రాజకుమారి చూసుకుంటూ ఉండిద్ది. సాయంత్రం అయ్యేసరికి ఇంకా సుహాసిని సాహస్ బాబు ఇక్కడ తీసుకొస్తే ఇంకా అమ్మ నాన్న చూసుకుంటూ ఉంటారు. వాళ్ళు డైలీ సర్వీస్ ఇంక ఇక్కడే, నైట్ డ్యూటీ కూడా ఏడే, ఓన్లీ ఇంకా స్కూల్కి వెళ్ళే టైం అక్కడికి తీసుకెళ్తాను అనమాట. ముగ్గురు పిల్లల్ని ముగ్గురు పిల్లల్ని హ్యాండిల్ చేయాలంటే చాలా కష్టం కాబట్టి నేను ఇద్దరు పిల్లల్ని ఇక్కడ తెచ్చుకుంటాను, ఇంకా మిగతా వాళ్ళు అక్కడ ఉంటారు ఆ బ్యాచ్. సరేనా, ఇంకా త్వరగా అవి తీసుకుని వెళ్దాము. ఒక పక్క భార్య ప్రేమ కంటే ఒక పక్క తల్లి ప్రేమ కూడా ఎక్కువే కదా, అందుకని చెప్పేసి మా అమ్మగారు కూడా కాయలు. ఇంకా ఇద్దరిని కంపేర్ చేయలేము, భార్య ఎక్కువ తల్లి ఎక్కువ అని క్వశ్చన్ ఒకవేళ అడిగితే ఇద్దరు ఒకటే. ఒక పక్క భార్య ఎంత ప్రేమ, ఓ పక్క తల్లి అంతకంటే ఇంకెక్కువ ప్రేమ. సరేనా, సరే తీసుకుని వెళ్దాం మరి. ఇంకా అయిపోయిందమ్మా బట్టలు లేకమా అక్కడ చెప్పులు తీసుకున్నా బాగుండియా?
అన్నయ్య అక్కయ్యకి అన్నయ్యకి
రెండు మగపిల్లల బట్టలు చెప్పులు ఏమో వచ్చింది,
సరేలే, ఆమె దుక్కిద్దులే. ఇప్పుడు ఆమె ఏముంది
బాగున్నాయి.
ఏం కూడా మగపిల్లలని తిరుగుద్దిలే, అందుకని తీసుకొచ్చా.
నాశనంలాగా
అవి సరిపోదు ఏసు బాబుకి,
ఏసు బాబుకి ఎందుకు సరిపో, బ్రహ్మాండం సరిపోతాయి అవి.
ఈ ఏసుబాబుకి ఈ అమ్మాయికి
ఏ అమ్మాయికి.
ఈ బొ ఈ బుడ్డమ్మాయికి ఇద్దాం.
ఈ బొడ్డమ్మాయికి
ఆహా, ఈ ఏసు బాబు
అయ్యే నేను అంటుంది ఏసు బాబుకి, లేకపోతే బుడ్డమ్మకి ఇయ్యి.
ఈ బుడ్డ అమ్మాయికి.
ఏదో
ఆ పని చేద్దాం. కాయలు మొత్తం దీంట్లో పెట్టినాక ఇంకా సరే ఇంకా అక్కడ తీసుకెళ్తాలే. మిగతా పిల్లలు కూడా ఇక్కడ తీసావా, మళ్ళీ ఇప్పుడు వస్తే ఏడుతారుగా, వాళ్ళకి కూడా కావాలి. పెట్టే. సరే నేను వెళ్తున్నా. చార్జర్ ఏడే ఉన్నాయిలే. ఆ కవర్లో ఏంటిది ఇది?
ఏంటి
ఇది యువత దేనిది నానా?
గారెలు అమ్మాయి గారెలు పంపించింది.
కేరళ తీసుకోమా.
లే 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 లే.
అమ్మాయి కేరళ పంపించింది కదా, మర్చిపోయా. మా చెల్లెల దగ్గరికి పోయి అదిగో ఫోన్ చేసింది.
ఇప్పుడేనమ్మా వచ్చింది. ఏం చేసామమ్మా వాతావరణం అంటే ఇప్పుడేనమ్మా వచ్చింది ఇప్పుడే.
ఇంకా అవి పెట్టే ఇంకో కేరళలో ఒక ఎనిమిది ఎంత పెడితే ఇంక మా అమ్మగారు కొన్ని తీసుకొని కొన్ని అయితే ఇంకా రాజీకి తీసుకెళ్దాం.
నవీన్ వచ్చింది. ఏం చేయమంటావు? అది ఎంత చేరుతుంటే ఎన్ని వాతావరణం
ఆ అమ్మాయి కూడా తినిద్ది. అమ్మాయి ఆ ఫ్రూట్స్ ఏవి తినకూడదు, ఇంక ఒకటే తినేస్తుంది అమ్మాయి. ఏదైనా మళ్ళీ పిల్లవాడికి జలుబుగా ఏమైనా తినేది గారెలు. సరే నేను వెళ్తున్నా మరి, పిల్లల్ని తీసుకుని వస్తా. మళ్ళీ ఫోన్ చేస్తాను రాజీ.
ఇదే.
ఏం చేస్తున్నారా బ్యాచి? కోల్రా. హాయ్ సుహాసిని, హాయ్ సుహాస్ బాబు, హాయ్ చెప్పు. చెప్పవా? అయ్యో కాయలు తీసుకొచ్చా కానీ ఇంట్లో పెట్టు
చెప్పులు ఎవరు?
పిల్లలకి. సుహాసిని చెప్పులేకమ్మా వేసుకో.
బయట
అయ్యి వేసు బాబీ ఈ సుహాసిని
అబ్బో
ఏ కాళ్ళకి సుహాసిని కాళ్ళకి
వేసుకోమని వేసుకో కాళ్ళకి చెప్పులు.
ఆ అమ్మాయి చేత ఇద్దా వేసుకో మమ్మీ.
ఇప్పుడు పని చేసుకుంటారులే.
ఏంటి
అయ్యా మీ వదిన పంపించింది, తిను.
గారెలా? బాగుంది. ఏంటి నారాయించుకుంటాడు.
అమ్మకి అటు ఆ కాయలు తిని లేకపోతే అత్తమ్మ కూడా ఈపో కాయలు.
పదిహేను.
జాంకాయలను అరటికాయలు అయ్యేం తీసుకొచ్చాను.
డ్రాయింగ్ చూడాలా?
డ్రాగన్ ఫ్రూట్ ఒకటే తేవాలి. ఆడ ఒక్కొక్క డెబ్బై రూపాయలు చెప్పారు.
రాజు నేను నేను కూడా నలుగురా
వెయ్యి జాంకాయ తిను, జాంకాయ ఏం కాదు తిను.
అవి కడుపులు నొప్పి అంట.
సరే అటుకెళ్ళి తిను మరి. ఇంకా ఇంకా తీసుకొచ్చానే అయ్యి
దానిమ్మకాయలు జామకాయలు
సర్లే పో, అవి పెట్టే పో.
చెప్పులు వేసుకోండి ఇంకా ఇంకెడేయండి, రేపు పొద్దున వేసుకొని స్కూల్కి వెళ్ళొచ్చు.
ముందు వెయ్యి మా చూద్దాం. రే నీ వేసుకో, అయ్యి నువ్వు వేసుకో.
మంచి ముందు ఏమైంది వాడివి ఇక్కడ ఉండాలిగా.
అమ్మాయి కాదు నీ చేతిలో నీయి అయ్యా అమ్మాయి
అమ్మాయి
అవి నెయ్యి సాసు బాబు బాగుండే.
అమ్మా
లూజ్ అయినాయా టైట్ అయినాయా?
నడుస్తూ నడిస్తే.
రసవాసన ఇట్రామా కింద.